దేవరగిరి గ్రామంలో రాజయ్య, సావిత్రి అనే దంపతులు ఉండేవాళ్లు. రాత్రి పగలు ఇద్దరూ కాయకష్టం చేసి పెద్ద ఇంటితో పాటు 3 ఎకరాల పంట పొలాన్ని సంపాదించారు. ఇక వాళ్లకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు. పెద్దవాడు సుధాకర్, భార్య వైదేహి. రెండవవాడు సంపత్, భార్య కావేరి. మూడోవాడు గోపాలం, భార్య అరుణ. పెద్దవాడికి వైశాలి అనే 10 ఏళ్ల కూతురుంది. రెండోవాడికి ఆదిత్య అనే 7 ఏళ్ల కొడుకున్నాడు. చిన్నవాడికి ఇంకా పిల్లలు కాలేదు. ముసలి దంపతులకి ఆ బాధ ఉన్నప్పటికీ బయటపడేవాళ్లు కాదు. ఇద్దరూ ఏకాంతంగా ఉన్నప్పుడు మాట్లాడుకునేవాళ్లు, లేదా ఊళ్ళో అమ్మవారి గుడికెళ్ళి బాధ చెప్పుకునేవాళ్లు. ఒకరోజున గుడి ఆవరణలో ఒక చెట్టు దగ్గర ఈ ముసలి దంపతులిద్దరూ కూర్చున్నారు. సావిత్రి, ఆ అమ్మవారినేం కోరుకున్నా?
మీకు తెలుసు కూడా, మళ్ళీ నన్నెందుకు అడుగుతారండి?
కొడుకు పెళ్ళైనప్పటినుంచి కోరుకుంటానే ఉన్నాంగా సావిత్రి. కాని అమ్మవారు ఏమాత్రం కరుణ చూపించట్లా. చిన్నాడికి సంతానం ఇవ్వటం లేదు. లోపం ఎక్కడుందో అర్థం కావటంలా.
తమర కోపడినంటే నేనొక మాట చెబుతాను, వింటారా?
నీ మీద నాకెందుకు కోపం సావిత్రి? ఏంటో చెప్పు, వింటాను.
సంతానం కలగనాళ్ల కోసము టౌన్లో ఒక ఆసుపత్రి ఉందంట. సూనా తన కొడుకుని కోడల్ని తీసుకొని వెళ్ళిందంట. ఏడాది తర్వాత పన్నంటి మనవడు పుట్టాడని చెప్పింది.
తన భార్య సావిత్రి ఏం చెప్తుందో, ఎందుకు చెప్తుందో, ఎవరి గురించి చెప్తుందో రాజయ్య అర్థం చేసుకున్నాడు. చిన్నాన్ని కోడల్ని తీసుకెళ్దామంటావు, అంతేనా సావిత్రి?
అంతేనండి, మనం కళ్ళు మూసేలోపు చిన్నాడికి కూడా ఒక నలుసుంటే మన ఆత్మలు శాంతిగుంటాయి, గాల్లో కలిసిపోతాయి.
సరే సావిత్రి, ఇంత మంచి ఆలోచన చేసిన తర్వాత నేనెందుకు కోపం తెచ్చుకుంటాను చెప్పు. మనం చెయ్యాల్సిన ప్రయత్నం చేద్దాం. మిగిలిన భారం అమ్మవారి మీద వేద్దాం. నువ్వింటికెళ్ళిన తర్వాత కోడలతో మాట్లాడు, విషయం చెప్పి ఒప్పించు. టౌన్కి పోయి రండి. సావిత్రి సంతోషపడింది. ఇద్దరూ అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చారు. సుధాకర్, వైదేహి, సంపత్, కావేరీలు పొలం పనులకు వెళ్లారని, మనవరాలు వైశాలి, మనవడు ఆదిత్య బడికి వెళ్లారని అరుణ చెప్పింది. సావిత్రి, నేను కూడా పొలం వరకు వెళ్ళొస్తాను, జాగ్రత్తగా మీరు వెళ్ళిరండి.
సరేనండి.
రాజయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. సావిత్రి కొడుకు గోపాలం, కోడలు అరుణని పిలిచి విషయం చెప్పింది. వాళ్ళు సంతోషపడ్డారు. ముగ్గురూ కలిసి టౌన్కి బయలుదేరారు. పొలం దగ్గర భర్త సుధాకర్తో వైదేహి ఇలా అంటుంది
ఏవండి, నేను చెప్పిన వేరే కాపురం గురించి
అని వైదేహి గుర్తు చేసింది. సుధాకర్ కొంచెం కోపంగా ఉన్నాడు.
వేరే కాపురం, వేరే కాపురం, ఈ కాపురంలో లేనిది వేరే కాపురంలో ఏముంది వైదేహి? చెప్పు, వేరే కాపురంలో ఏముంటుంది చెప్పు. అంతే కోపంగా వైదేహి కూడా,
కలిసుంటే ఏం సుఖం ఉంది, ఏం సంతోషం ఉంది? నచ్చింది వండుకుని తినలేని పరిస్థితి, నచ్చిన చీర కొనుక్కోలేని దుస్థితి, ఉన్న నగలేసుకొని ఇంట్లో తిరగలేని దీనస్థితి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కష్టాలున్నాయి. అవి మీ మొగోళ్ళకి, పైగా నీ మొగుళ్ళకి ఏం అర్థం కావలేండి.
నీకు నచ్చింది చేసుకొని తినొద్దని మా అమ్మ అడ్డుపడుతుందా? నీ తోటికోడళ్ళు పొయ్యికేమైనా తాళం వేసుకుంటున్నారా? చీరలు కొనుక్కుంటే నగలేసుకుంటే గొడవ చేస్తున్నారా? చెప్పు వైదేహి, వేరే కాపురం అని నాకెందుకు ప్రశాంతత లేకుండా చేస్తున్నావు?
అందరితో అన్ని విధాల సమస్యలున్నాయి, అన్నీ చెప్పలేను. వేరే కాపురం పెట్టాల్సిందే, అంతే, ఇంకో దారి లేదు.
కలిసుంటే కలదు సుఖం అన్నారు పెద్దలు. అప్పుడు వెటకారంగా,
సుఖమా మనకా? ఏ సుఖం? ఎక్కడుంది సుఖం? ఎలాంటి సుఖం?
అది నీకు చెప్పిన అర్థం కాదులే వైదేహి.
అసలు సుఖం ఉంటే కదా మీరు చెప్పడానికి, నేను అర్థం చేసుకోవడానికి. పొద్దున్నే లేచినప్పటి నుంచి మొదలు పెడితే రాత్రి పడుకునే వరకు ఏదొక పని చేస్తూనే ఉండాలి. తోడికోడలేమో మహారాణిల్లా ఉంటారు.
అదిగో అలా చూడు, అదేనా నువ్వు చెప్తున్న మహారాణితనం అని సుధాకర్ చెప్పగానే సావిత్రి అటుగా చూసింది. వాళ్ళకి కొంచెం దూరంలో సంపత్ కావేరీలు ఎండిన గడ్డిమోపుల్ని మోస్తూ ఎడ్లబండిలో పెడుతున్నారు. వాళ్ళు వేరే కాపురం గురించి మాట్లాడుకుంటున్నారు.
ఎండలో గడ్డి మోయడం నా వల్ల కాదని ఎంత చెప్పినా వినకుండా ఇలా నాతో గడ్డి మోయించడం ఏమీ బాగోలేదండి.
అలా అంటే ఎలా కావేరి? ఓపిక తెచ్చుకుని మన పని మనం చేసుకోవాలి.
పొత్తుల సంసారం అన్నప్పుడు అందరూ సమానంగా పనులు చేయాలి. కానీ మీ అన్నదమ్ముల మధ్య సమానమే లేదు, మా తోటికోడల మధ్య సమానం లేదు.
ఎందుకు కావేరి అలా మాట్లాడతావు? ఊరంతా మన కుటుంబాన్ని చూసి ఎంతలా మెచ్చుకుంటుందో తెలుసా? ఎంతలా అభిమానిస్తుందో నీకు తెలీదా?
పెద్ద కోడలు నీళ్ళలోనే ఉండి పనిచేస్తుంది, చిన్న కోడలు నీడలోనే ఉండి పనిచేస్తుంది. నేను మాత్రం ఇలా ఎండలో గడ్డిని మోయాలి, ఆవులని మేతకు తీసుకెళ్ళాలి. ఇంటికెళ్ళిన తర్వాత అర కిలోమీటర్ దూరంలో ఉన్న బజార్ నల్ల దగ్గర నుంచి నీళ్లు మోయాలి. ఇదంతా నా వల్ల కాదు, వేరే కాపురం పెట్టాల్సిందే.
సరే కావేరి, నాన్నతో మాట్లాడతానులే. కావేరి ఆ మాట విని సంతోషపడింది. కాని తన సంతోషం కోసమే అలా చెప్పాడని కావేరి ఆ క్షణంలో అర్థం చేసుకోలేకపోయింది. ఇక వైదేహి వేరే కాపురం గురించి మాట్లాడుతూ ఉండటం భరించలేని సుధాకర్, సరే వైదేహి, రేపు నాన్నతో మాట్లాడతానులే అని పొలం పనులు చేసుకుంటూ ఉంటాడు. మరుసటి రోజున ఇంటి బయట రాజయ్య సావిత్రి కూర్చుని ఉన్నారు. ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళ భార్యలతో కలిసి నిలబడి ఉన్నారు. వాళ్ళని చూస్తూ రాజయ్య, ఈ పెద్దింట్లో ముగ్గురు తోటి కోడళ్ళు కలిసిమెలిసి ఒక్కటిగా ఉండటం వీలు కాదని వేరే కాపురాల ముచ్చట తీసుకొచ్చారు. చాలా సంతోషం. మరి ఎక్కడుంటారు, ఎలా ఉంటారు, మేమెవరితో ఉండాలి?
అది కూడా మీరే చెప్పండి మావయ్య. అవును మావయ్య.
మూడిల్లులు పక్కపక్కనున్నా పర్వాలేదు మావయ్య, వేరుగా ఉంటే చాలు. అప్పుడు ఎవరి సంసారం వాళ్ళకుంటది, ఎవరి సంపాదన వాళ్లకుంటది, ఎవరి ఖర్చులు వాళ్ళకి తెలుస్తాయి. ఇక మీరంటారా, మీకు నచ్చిన వాళ్ళ దగ్గర ఉండొచ్చు. అలా వద్దు మావయ్య, సోమవారం అక్క వాళ్ళింటి దగ్గర, మంగళవారం మా దగ్గర, ఇక బుధవారం అరుణ వాళ్ళ దగ్గర, మళ్ళీ గురువారం పెద్దక్క దగ్గర, శుక్రవారం చిన్నక్క దగ్గర, శనివారం మా దగ్గరుండండి. మీకు నచ్చినవి చెప్తే మేం చేసి పెడతాం. సరే కోడల్లో, మీ ఆలోచన బాగుంది. మరి ఆదివారం రోజున ఎక్కడ ఉండాలి, ఎవరింట్లో ఉండాలి? ఆ రోజున మాకు బొబ్బ ఎవరు పెడతారు, నీళ్ళు ఎవరు పోస్తారు, మా మంచి చెల్లు ఎవరు చూస్తారు?
కొడుకులు కాని కోడలు గాని ఏమీ మాట్లాడలేకపోయారు. ఈ ఆదివారం ఏం చెయ్యాలో నేను చెప్తాను, అది మీరంతా చేస్తారా? కొడుకులు కోడళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు.
చెప్పండి కోడల్లో, మీ మామయ్య అడుగుతున్నారు కదా, మీ డబ్బులు వద్దు, నగలు వద్దు, చీరలో వద్దు.
తోటి కోడళ్ళ ముఖాలు విచ్చుకున్నాయి.
అయితే చెప్పండి మావయ్య, ఆదివారం రోజున ఏం చేయాలో చెప్తే అది చేస్తాం. తప్పకుండా చేస్తాం మావయ్య.
మాటివ్వండమ్మా కోడళ్ళు. ఆ మాటకి ముగ్గురు మాటిచ్చారు. కొడుకులకు అయోమయంగా ఉంది, తన తండ్రి ఆదివారం రోజున ఏం చేయమని చెప్తాడా అని. అన్నదమ్ములు ముఖాలు చూసుకుంటున్నారు. ఆదివారం రాత్రి అందరం కలిసి ఆరు బయట కూర్చొని అందరి వంటల్ని పంచుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తిందాం. ఏమంటారమ్మా కోడళ్ళు? తమ మామయ్య చెప్పింది తోటి కోడళ్ళకి నచ్చింది.
ఈ ఆలోచన బాగుంది మావయ్య, అలాగే చేద్దాం మావయ్య. అప్పుడు మనం పేరుకి వేరే కాపురాలు పెట్టినప్పటికీ ఇలా వారానికి ఒకసారి ఆదివారం రోజు రాత్రి అందరం కలిసి ఆరు బయట కూర్చొని తినడం అనే ఆలోచన బాగుంది మావయ్య.
తోటి కోడళ్ళు మెచ్చుకుంటారు. సుధాకరు, సంపతు, గోపాలం, మీకిది ఇష్టమే గదా? తోటికోడలు ఒప్పుకున్న తర్వాత మేం కాదంటే కుదరదు కదా నాన్న. అన్నయ్య చెప్పింది నిజమే కదా నాన్న? నేను మనసారా ఒప్పుకుంటున్నాను నాన్న. కుటుంబంలోని కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు బ్రతుకు పోరులో ఎక్కడెక్కడో ఉన్నా ఆదివారం నాడు అందరూ కలిసి ఒక్కచోటే ఇలా వంట చేసుకుని తింటే ఎంత బాగుంటుందో నాన్న. అవును తమ్ముడు, డబ్బు, హోదా, కారు, బంగ్లా ఇవి అప్పటికప్పుడు ఇచ్చే ఆనందాలు. ఎప్పటికీ ఆనందాన్నిచ్చేవి, కలిసొచ్చేవి, మనతో సాగేవి బంధాలు, అనుబంధాలే తమ్ముడు. బాగా చెప్పావురా పెద్దోడా. కొడుకులు కోడళ్ళు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇప్పుడు కాకపోయినా ఏదో ఒకనాడు నేను మీ అత్తయ్య చనిపోతాం. ఆ రోజున మీరందరూ కలిసి మా పాడెల్ని మొయ్యాలి, మా చావుల్ని కలిసి జెయ్యాలి అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు రాజయ్య. అందరూ బాధగా రాజయ్య చుట్టూ గుమిగూడారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెబుతూ ఓదార్చారు. ఓ 2 రోజుల తర్వాత ముగ్గురు కొడుకులకు 3 గుడిసెలు తయారు చేయించాడు. 3 ఎకరాలను ముగ్గురికి సమానంగా పంచాడు. రాజయ్య, సావిత్రి దంపతులు ఒక్కొక్క రోజున ఒక్కొక్క ఇంటి దగ్గర ఉంటూ వాళ్ళు పెట్టింది తింటూ ఉండేవాళ్ళు. అలా 6 రోజులు గడిచిపోయాయి. ఇక ఆదివారం రానే వచ్చింది. ఆ రోజు రాత్రి అందరూ కలిసి ఆరుబయట కూర్చుని ఉంటారు. తోటికోడళ్లు చేసిన వంటల గురించి మెచ్చుకుంటారు. తోటికోడళ్లు కూడా సంతోషపడతారు. వారానికి ఒక రోజున భార్యతో పిల్లలతో కలిసిమెలిసి ఉండాలని ఎలా అనుకుంటామో, ఎక్కడో మనకు దూరంగా పల్లెటూరులో ఉంటున్న ముసలి తల్లిదండ్రుల దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడి ఆ రోజంతా వాళ్లతో గడిపి 2 ముద్దల అన్నం తినిపిస్తే ముసలి ప్రాణాలు ఎంత పొంగిపోతాయో కదా. ఆ సంతోషాన్ని తలుచుకుంటూ మరింత ఎక్కువ కాలం వాళ్ళు బ్రతికే అవకాశమూ ఉంటుంది. అనంతారం అనే పల్లెటూరులో శ్యామల, గోవింద్ అనే రైతు దంపతులు ఉన్నారు. మంచి మనసున్న వాళ్ళు. సహజంగా భార్యాభర్తల్లో ఎవరో ఒకరు లోకం తీరుపై అయిష్టంగా ఉంటే ఒకరు ప్రేమగా ఉంటారు. కానీ ఈ దంపతులిద్దరూ తమ ఊరి పట్ల, తమ ఊరి జనాల పట్ల ఎంతో ప్రేమగా, అభిమానంగా ఉంటారు. వీళ్లకు పెళ్ళీడుకొచ్చిన కొడుకు సుధాకర్ ఉన్నాడు. పెళ్లి చెయ్యాలని సంబంధాలు చూస్తుంటే పెళ్ళొద్దని పారిపోతూ ఉంటాడు సుధాకర్. కారణం అడిగితే చెప్పేవాడు కాదు. ఓపిక నశించిన ఆ దంపతులు చివరకు ఒకనాడు కొడుకు స్నేహితుడైన గిరీశాన్ని ఇంట్లో బంధించారు. గిరీశం భయపడుతూ, వాడు పెళ్లి చేసుకోకపోతే నన్నిట్టా బంధించడం ఏంటి పెద్దమ్మా అని అడుగుతాడు.
మరేం చేయమంటావు గిరీశం, ఎందుకు పెళ్లి చేసుకోరని కొడుకు అంటున్నాడు, కారణం చెప్పట్లా. కానీ నీకు తెలిసే ఉంటది కదా, అయినా నువ్వు చెప్పట్లా, అందుకే ఈ పని చేయాల్సి వచ్చింది.
సత్యప్రమాణంగా చెప్తున్నాను పెద్దమ్మా, సుధాకర్ ఎందుకు పెళ్లి చేసుకోనని నిర్ణయం తీసుకున్నాడో నాకు కూడా తెలియదు. నన్ను నమ్మండి. నమ్మొద్దు శ్యామల, మానాడు ఖచ్చితంగా కారణం వీడికి చెప్పే ఉంటాడు. నువ్వే ఆలోచించు. మనాడును ఈడు చిన్నప్పటి నుంచి మిత్రులు. మనకు చెప్పని ఎన్నో విషయాలు ఈడికి చెప్పేవాడు. ఇప్పుడు కూడా పెళ్లి చేసుకోలేకపోవడానికి గల కారణం కూడా ఖచ్చితంగా చెప్పే ఉంటాడు. అయ్యో పెద్దనాన్న, ఎలా చెప్తే నా బాధ మీకు అర్థమవుతుందో నాకు అర్థం కావటం లేదు. వాడు నేను చిన్నప్పటి నుంచి మంచి మిత్రులమే, కానీ వాడు అన్ని విషయాలు నాకు చెప్పడు. ఆ విషయం మీకు తెలీదు. ఇలా బంధించినా కొట్టినా తిట్టినా నాకైతే కారణం తెలీదు. ఇంక మీ ఇష్టం
నీకు తెలిసిన కారణాన్ని ఎట్టా తెలుసుకోవాలి మాకు బాగా తెలుసు. ఇప్పుడు చూడు కారణం దానికదే ఎలా బయటకు వస్తుందో.
అని శ్యామల కిచెన్లోకి వెళ్తుంది. గిరీశం అయోమయంగా చూస్తూ, పెద్దనాన్న, పెద్దమ్మ ఏం తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళింది అని అడుగుతాడు. అప్పుడు గోవిందానికి గిరీశాన్ని కాసేపు భయపెట్టాలనే ఆలోచన వచ్చింది. అలా అయితే కారణం తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది అనిపించింది. చెప్పు పెద్దనాన్న, కిచెన్లోకి పెద్దమ్మ ఎందుకు వెళ్ళింది? కారం బాబు, కూరలో వేసుకునే కారం కోసం మీ పెద్దమ్మ వంటగదిలోకి వెళ్ళింది అని చెప్పగానే గిరీశం భయపడుతూ, కారమా? కారం ఎందుకు పెద్దనాన్నా అని అడిగాడు. అయ్యో గిరీశం, కారం ఎందుకో కూడా తెలీదా? ఎంత అమాయకుడివి బాబు. ఇప్పుడు మీ పెద్దమ్మ ఆ కారం తీసుకొచ్చి ముందు నీ నోట్లో పోసుద్ది. నువ్వు మంట తట్టుకోలేక మింగేస్తావు. ఇంకేముంది, కడుపులో కూడా కారం పోతుంది, మంట పెరుగుద్ది. మంచినీళ్ళు కావాలంటే నువ్వు కారణం చెప్పాలి, ఇంక నీ ఇష్టం అని చెబుతుంటే గిరీశం భయం భయంగా చూస్తూ ఉంటాడు. తనలో తాను, ఈ సుధాకర్ గాడి పెళ్లి నా జాబుకొచ్చింది, ఇప్పుడెట్టా కారణం చెప్పాలా వద్దా? చెప్తే ఆడు స్నేహాన్ని కట్ చేస్తాడు, చెప్పకపోతే ఇక్కడ వీళ్ళు కారం పొడి పోసేలా ఉన్నారు. దేవుడా, ఏంటయ్యా పరిస్థితి, ఇప్పుడు నన్నేం చేయమంటావు తండ్రి అని అనుకుంటూ ఉండగా గిరీశంకి ఇష్టమైన స్వీట్స్ తీసుకుని వచ్చింది. వాటిని చూసి గిరీశం మురిసిపోయాడు. అతని నోట్లో నుంచి లాలాజలం కారుతూ ఉంటుంది. గోవిందు అది చూసి నవ్వుకున్నాడు.
ఇలా చూడు బాబూ, నీకు ఇష్టమైన స్వీట్స్ తీసుకొచ్చాను గిరీశం, తిను బాబు.
ఇలా కట్టేసి తినమంటే ఎట్టా పెద్దమ్మా?
కారణం చెప్తే కట్టిన దాన్ని ఇప్పేస్తానుగా.
చెప్తాను పెద్దమ్మా, సుధా పెళ్లి చేసుకోపోవడానికి తనకొచ్చే భార్య మిమ్మల్ని అమ్మలా చూసుకోలేదేమోనని భయపడుతున్నాడు. అందుకే పెళ్ళంటే. ఇదే కారణమా గిరీశం? అవును పెద్దనాన్న, ఇదే కారణం, మా స్నేహం మీదొట్టు అని చెప్పగానే గిరీశం తాడు విప్పేశాడు గోవిందు. ఆలస్యం చేయకుండా గిరీశం స్వీట్స్ తింటూ ఉంటాడు.
కొడుకు నా గురించి ఇంత ఆలోచిస్తున్నాడా?
కొడుకు ఆలోచనలో తప్పులేదుగా శ్యామల.
కొడుకు మరొక విషయం కూడా తెలుసుకోవాలండి. అత్తగారు కోడల్ని కూతుర్లా చూసుకుంటూ మంచి చెడులు చెప్పాలి. అప్పుడే కోడలు కూడా అత్తగారిని అమ్మలా చూసుకుంటది.
సర్లే శ్యామల, నేనెళ్ళి అబ్బాయిని తీసుకొస్తాను, పెళ్లి గురించి మనం మాట్లాడొప్పిద్దాంలే
షాప్ దగ్గరికి వెళ్ళగానే పెళ్లి గురించి చెప్పబాకండి, అక్కడి నుంచి అటే పారిపోతాడు. అమ్మ రమ్మని చెప్పిందని తీసుకురండి.
అని చెప్పగానే గోవిందు ఇంటి నుంచి బయలుదేరి సుధాకర్ మెయిన్ రోడ్ మీద పెట్టుకున్న పంచర్ షాప్ దగ్గరికి వచ్చాడు. మీరెందుకొచ్చారు నాన్నా? ఉన్న పలంగా నిన్ను మీ అమ్మ తీసుకురమ్మని చెప్పింది. అమ్మకేమైంది నాన్నా? ఏమీ కాలేదులే, నిన్ను తీసుకురమ్మని చెప్పింది అంతే. సరే పద నాన్న అని షాప్ క్లోజ్ చేసి తండ్రితో కలిసి ఇంటికొచ్చాడు. గిరీశం స్వీట్స్ తింటూ ఉంటాడు. నిజం తెలుసుకున్నారని అర్థం చేసుకొని, మొత్తం మీద నిజం తెలుసుకున్నారు, చాలా సంతోషం. అలాంటి అమ్మాయి ఉంటే చెప్పమ్మా, నేను పెళ్లి చేసుకుంటాను
ఇట్లా చూడు బాబు, ప్రతి ఆడపిల్లకి తన తల్లి అత్తగారింట్లో బాగుండాలని, అత్తమామలు బాగా చూసుకోవాలని చెప్తారు. కానీ బాబు, అత్తమామలు కూడా తమకింటికొత్తన్న కోడల్ని కూతుర్లా చూసుకోవాలి. అప్పుడే కోడలు కూతురవుద్ది, ఆ ఇల్లు ఆనంద నిలయమవుద్ది.
అని చెప్పిన తల్లి మాటలో పరమార్థాన్ని అర్థం చేసుకున్నాడు సుధాకర్. నాన్నా, నేను పెళ్లి చేసుకుంటాను. ఆ అమృతవల్లి ఊరు సంబంధం ఉందేమో తెలుసుకోండి. బాబు సుధాకరు, మీ అమ్మ చెప్పింది అర్థమైందిగా? చాలా బాగా అర్థమైంది నాన్న. నాకొచ్చే భార్యని మీరెలాగూ నాకంటే ఎక్కువ ప్రేమగా, ఎక్కువ ఇష్టంగా, అభిమానంగా చూసుకుంటారని తెలుసు. అప్పుడు నా భార్య కూడా మిమ్మల్ని అంతే ప్రేమగా, అంతే ఇష్టంగా, అంతే అభిమానంగా చూసుకుంటుంది. నాకు కావాల్సింది కూడా అదే కదా నాన్న.
సరే బాబు, నేను అమృతవల్లి సంబంధం గురించి తెలుసుకుంటానులే అని వెళ్ళిపోతాడు. కొడుకు పెళ్లికి ఒప్పుకున్నందుకు శ్యామల సంతోషపడింది. వారం రోజుల్లో అమృతవల్లి గ్రామానికి చెందిన వైదేహితో పెళ్లి జరుగుతుంది. వైదేహి కాపురానికొచ్చింది. అత్తాకోడళ్ళు కలిసిమెలిసి పనిచేసుకోవడం చూసి సుధాకర్ చాలా మురిసిపోయేవాడు. ఒక రోజున
అత్తయ్య, ఏంటి కోళ్ళ, ఇప్పుడు నాకు ఇంటి పద్ధతులు తెలిసాయి. ఇప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో అర్థమైంది. రేపటి నుంచి మీరు పొద్దునే లేవద్దు, నేనే లేస్తాను. పేడ తీసుకొచ్చి కల్లాపి చల్లుతాను, ముగ్గులు కూడా పెడతాను. ఆ తర్వాత ఒక్క నిమిషం ఆక్కోళ్ళ, ఈ ఇంటి పద్ధతులు నీకు అర్థమయ్యాయని అంటున్నావు కదా. అవునత్తయ్య, ఇప్పుడు నీకు ఒక చిన్న పరీక్ష పెట్టనా?
అని శ్యామల చెప్పగానే గోవిందు సుధాకర్ అయోమయంగా ముఖాలు చూసుకుంటారు.
పెట్టండి అత్తయ్య, నేను పాస్ అవడానికి సిద్ధంగానే ఉన్నాను. 10 అంటే 10 ప్రశ్నలు అడుగుతాను, అన్నిటికీ సరైన సమాధానం చెప్పాలి. అప్పుడే పాస్ అయినట్టు. ఏ ఒక్కటి చెప్పకపోయినా నువ్వు ఫెయిల్ అయినట్టే, సరేనా? సరే అత్తయ్య. ఏ వారం ఏ వారం ఇంటి ముందు నేను కల్లాపి జల్లుతాను? మంగళవారం, శుక్రవారం అత్తయ్య.
అని చెప్పగానే గోవిందు సుధాకర్ సంతోషపడతారు. అలా శ్యామల ఒకదాని తర్వాత ఒకటి ఓ 10 ప్రశ్నల వరకు అడుగుతుంది. వైదేహి అన్నింటికీ సరిగ్గా సమాధానం చెప్తుంది. శ్యామల కూడా మురిసిపోతుంది.
నాకు అర్థమైంది కోళ్ళ, నన్ను మీ అమ్మలా చూసుకుంటున్నావని. మీ అమ్మలా కదత్తయ్య, మీ అమ్మనే. అలా పెరట్లోకి పదండి. పెరట్లోకి ఎందుకే? పేలు చూసి తలకి నూనె రాస్తానత్తయ్య. ఒకసారి మీ నెత్తిని చూసుకోండి, ఎలా ఉందో అర్థమవుతుంది. ఇప్పుడు ఎందుకు లేవే, పదండి అత్తయ్య.
అని అత్తగారు శ్యామలను తీసుకొని కొబ్బరి నూనె డబ్బా పట్టుకొని పెరట్లోకి వస్తుంది వైదేహి. అక్కడ శ్యామలని పీట మీద కూర్చోబెట్టి స్టూల్ మీద తను కూర్చొని అత్తయ్య తలకి ఆయిల్ పెడుతూ ఉంటుంది. అది చూసి గోవిందు సుధాకర్ చాలా అంటే చాలా సంబరపడతారు. బాబు సుధాకరు, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? చాలా సంతోషంగా ఉంది నాన్న. అత్తయ్యని అమ్మలా చూసుకునే వైదేహి లాంటి భార్య దొరికినందుకు నేనెంతో అదృష్టవంతుణ్ణి. నువ్వే కాదు బాబు, మీ అమ్మ కూడా అదృష్టవంతురాలే. వైదేహి లాంటి కాళ్ళు వచ్చిద్దని మీ అమ్మ కూడా అనుకోలే. లోకం తీరు ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కాదు. ఈ కాలం ఆడపిల్లలు మాత్రం ఇంట్లో అమ్మా నాన్న చెప్పింది సరిగ్గా ఎనరు. ఇక అత్తయ్య మామయ్యలు భర్త చెప్పింది ఎక్కడింటారు చెప్పు. అవునాన్న, మీరు చెప్తుంది కూడా నిజమే. ఎక్కడి వరకు ఎందుకు, మన పంచాయతీ ఆఫీస్ పక్కనుండే ఆ నగేష్ జీవితం ఏమైందో మనకు తెలుసు కదా నాన్న. అవును బాబు, నగేష్ తల్లి కోడల్ని ఎంత బాగా చూసుకున్నా ఆ కోడలు అర్థం చేసుకునేది కాదు. పైగా అత్తగాని తిట్టడం కొట్టడం చేసేది. ఆ బాధ భరించలేక పాపం ఆ పెద్దావిడ. నేను పెళ్లి చేసుకోనని చెప్పటానికి ఇది కూడా ఒక కారణం నాన్న. ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిని పెళ్లి చేసుకుని తన సంతోషం కోసం రక్తమాంసాలు పంచిన మిమ్మల్ని చంపుకోలేను కదా.
అందరూ అలా ఉండరు బాబు. మన వైదేహింజుడు ఏ కాలం అమ్మాయి అయినా అటు అమ్మానాన్నల మాటల్ని ఇటు అత్తమామల మాటల్ని అంటుంది. ఏది మంచో ఏది చెడో బాగా ఆలోచన చేసుద్ది, తనకు తోచిన సలహా ఇచ్చుద్ది. ఇలా ఉంటే అందరికీ సంతోషమే కదా బాబు. అవునాన్న, వైదేహి నా భార్యగా దొరకటం నిజంగానే నాకైతే అదృష్టం అని మాట్లాడుకుంటూ ఎంతో సంబరపడుతూ ఉంటారు ఆ తండ్రి కొడుకులిద్దరు. ఆ రోజు అలా గడిచిపోతుంది. మరుసటి రోజున అందరికీ ఇష్టమైన వంటలు చేసింది వైదేహి. అందరికీ వడ్డించింది. కడుపు నిండుగా అందరూ తిన్నారు. అలా వైదేహి తన అత్తగారిని తన సొంత తల్లిలా చూసుకుంటూ ఆనందంగా అత్తారింట్లో కాపురం చేసుకుంటూ ఉంటుంది. మొదట్లో పెళ్లి చేసుకోవటానికి సుధాకర్ తడబడినా తన తల్లి చెప్పిన మాటలు విని, నేను కోడల్ని తల్లిలాగా చూసుకుంటే కోడలు కూడా నన్ను తన తల్లిలా చూసుకుంటుంది అని చెప్పిన మాటకి సుధాకర్ పెళ్లి చేసుకున్నాడు. అనుకున్నట్టుగానే వైదేహి ఆ అత్తారింట్లో అత్తామామల్ని అమ్మానాన్నల్లా చూసుకోవటం మొదలుపెట్టింది. అలా ఆ కుటుంబం సంతోషంగా జీవిస్తూ ఉంటుంది.